మీ ముఖం చూసే కదా మేమనిచ్చాం ఏ ఇప్పుడు మరి నా ముఖం మారిపోయిందా అదే అనవసరంగా ఇక్కడ టైం వేస్ట్ చేసే కంటే పోలీసులు బోధించండి బొగ్గులో ఇచ్చాడు నాకే అభ్యంతరం లేదు అసలు అండి కాదు ఏమైనా కావాలా బాగా లేకపోయినా నువ్వు కట్టుకోవాలి ఇంత కర్రైన చీర నాకు వద్దండి వద్దంది కదా వెళ్ళి వాపస్తే రిబేట్ లో కొన్నట్టున్నాడు చూస్తే ఓల్డ్ స్టాక్ లో ఉంది కదా చీర బాగానే ఉంది కానీ మరి తీసుకో అంట చీర బాగుంది కదూ ఆ పాపం ఒక నిర్ణ జీతం మొత్తం పెట్టుకొని ఉంటాడు పాలవాడు వస్తే ఏం చేయాలి ఆ జరిబా చింపివ్వు ఆ సే దోశ అప్పుడే పడ నేనే ఇవ్వను ఏంటిది నువ్వు వంట చేయడానికి వీలు నేను చేస్తాను నువ్వు వంట చేసి చేసి నీ చేతులు వాచిపోయాయి వెళ్ళు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవు అరగంటలో వంట పూర్తి చేసి తీసుకొస్తాను వెళ్ళు వెళ్ళమంటుంటే పత్తు వంటలుగా కూర్చున్నావే రాలేదా వంట చేస్తున్నాడు వచ్చాడు భోజన నువ్వు తగలడు తుడుచుకున్నావు కదా ఇవ్వు ఇదేంటి కూర ఏది అనత్ అనుకుంటాను పూతరేంటి కంట్రీ కంట్రీ ఇది పూతరే కాదు చేతులు తుడుచుకునే పేపర్ ఉప్పు దేంటో కూరలో ఉండదు ఉందే ఉండడానికి పూరకు ముందు సాంబార్ చేస్తుంటే చెయ్యి జారి ఉప్పు డబ్బా మొత్తం సాంబార్ లో పడిపోయిందా పూరలో ఉప్పు ఎలా ఉంటుంది ఇదేంటి ముల్లంగి ముక్క చిచి కాదు ఉప్పు డబ్బా మూత పద్దు ఉప్పు డబ్బా మూత అయ్యో నువ్వు ఆ కూర నీ మొహం లాగా నల్లగా ఉంది ఇంత తెల్లని పిల్ల ఎలా తినగలదు రా బుక్ చూసే చేశాను రా ముప్పై ఆరో పేజీలో క్యారెట్ కూర ఎలా చేయాలో రాసింది చివరి పేజీ చూస్తే చింతిస్తున్నాం ముప్పై ఆరో పేజీ అరవై మూడో పేజీ గాను అరవై మూడో పేజీ ముప్పై ఆరో పేజీ గాను మారిపోయింది క్షమించండి అని రాశారు అది నా తప్పు కాదు అచ్చు తప్పు

జనవరి ఫిబ్రవరి తెలుసు జనవరి ఫిబ్రవరి తెలిసింది చాలు ఇదేమిటో చెప్పు తెలుసు వెరీ గుడ్ కానీ మర్చిపోయాను ఎం ఎం ఫర్ మదర్ అంటే అమ్మా నా ఎం మదర్ అంటే అమ్మా నీ అమ్మ ఇదేంటో చెప్పు అది మర్చిపోయాను డబ్ల్యూ డబ్ల్యూ అంటే ఏమిటి నీ అమ్మ తలకిందులైంది ఏమిటి నా అమ్మ తల్లకిందులైందా నువ్వే కదా ఏమన్నా తలకిందులు చేసావు అవును నేనే చేశాను ఇదంతా నా తప్పే ముందు నువ్వు ఎవరి దగ్గర అయినా సరిగ్గా నేర్చుకున్నరా నా పెళ్లి గురించి మీరు ఎక్కువ శ్రమ పడక్కర్లేదు నేను ఆల్రెడీ ఇక్కడ ఓ అమ్మాయిని చూశాను మనసు ఇచ్చేశాను మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను ఒప్పుకోకపోతే ఒప్పుకోపోయినా చేసుకుంటాను మీ మనస్తృప్తి కోసం ఒకసారి వచ్చి చూసి వెళ్ళారు ఇట్లు మీ చిరంజీవి ఉద్యోగమైనా సరే ముందు ఈ ఉద్యోగాన్ని వదిలి ఈ ఊరి నుంచే వెళ్ళిపోవాలి లేదంటే నా పెళ్ళాని వెళ్ళు అమ్మో ఎవరినన్నా ప్రేమించాలి అంటే మినిమం పర్సెంట్ కావాలరా మూడు అడుగులు ఉండేవాడు రెండు గాని కావాలంటే ఫూల్ అందం అడుగుల్లో లేదురా అన్నిటికన్నా పొడవుగా ఉండే జిరాఫీ జూలో ఒంటరిగా తిరుగుతోంది చిలకలేరా జంటగా ఉండేది ఆ మాటకు వస్తే ఇంత పొడవుగా ఉన్న వీడికి ఎప్పుడో పెళ్లి అయిపోయి ఉండాలి మధ్యలో నా కూడా ఉందికురా అది కాదు బామర్దే నోను వాడిని బామర్దే అని అంటే నేను నాలుగు కోసేస్తాను అలా పిలిచే హక్కు నా ఒక్కడికి మాత్రం పురతం ఆలోచించరా రేపే నేను మేనేజర్ని అయిపోతాను మారుతి కారు కొంటాను డ్రైవింగ్ సీట్ లో నేను నా పక్కన పద్దు పద్దు మీద నా చెయ్యి నీకంటే ముందు అప్పు చేసి నేను మార్తీ కొంటాను డ్రైవింగ్ సీట్ లో నేను చూసే వాళ్ళకి నువ్వు డ్రైవర్ లాగా అమ్మాయి ఓనర్ లాగా నేను కావాలంటే నాది ఎక్కువగా వాళ్ళతో మాట్లాడమంటే చంపేస్తా నువ్వేగా చెప్పావు అవును నేనే చెప్పాను ఇప్పుడు నేనే వద్దని చెప్తున్నాను పాపం వాళ్ళు వాళ్ళు తెలుసా

ఎలా ఉంది నాన్న మహాలక్ష్మిలా ఉంది అంటున్నారు ఏమ్మా సరిగ్గా ఫోన్ చేయవా ఇంత సన్నగా ఉంటే మా ఊరికి తీసుకెళ్ళి బాగా తవలపావులు పెట్టి అదే తిండి పెట్టి పంపిస్తా ఉంటున్నారు ఒరేలు మా పేరెంట్స్ నమస్కారం నమస్తే మీతో మాట్లాడడానికి వచ్చారు పద్దు ఇక్కడ ఉందండి పద్దు పెద్దవాడు ముందు కూర్చోచ్చా నువ్వు చెప్తాను అదేమిటా పెళ్ళి కాఫీ తీసురా. వాళ్ళు కాఫీ తాగేరు అదిగో. పరవాలేదు నువ్వు తాగिरा పో. అమ్మయ్యా ఎంత కాలానికి మావాడు పెళ్ళి అంతా అంత మీసలవే బాబు. చిరంజీవి పెళ్ళా నాకు చెప్పలేలేదే. మీ కజిన్ నాన్న ఎలా టీచ్ చేస్తుందో అందుకే లోపలికి వెళ్ళమన్నాను. ఇలా ఎగతాళి చేస్తే ఆయనకి బాంత అవుతుంది. నువ్వు ముందు లోపలికి వెళ్ళు మనం ఆఫీస్ కి వెళ్లి మాట్లాడుకుందామండి. ఆఫీస్ లోనా? ఆ జూ పార్క్ కి అలా జూ చిచి ఆ హోటల్ కి అలా పదని. వాడనక వెంకటేష్ ఇది? నువ్వు చేస్తున్నది ఏమైనా బాగుందా ఏమటమ నువ్వు ఇప్పుడొచ్చావు? అట్టయ

పెద్దవాళ్ళు అందరు ఉండగానే పెళ్లి విషయం మాట్లాడుకోవడం మంచిది అంటున్నారు బాబు మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మా అమ్మగారితో మాట్లాడి ఆ అమ్మా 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 గుర్తుందా ఓ అలాగే ఉన్నారు అలాగే ఉన్నారా ఎవరు ఎవరనుకుంటున్నారు ఎవరు అనుకుంటున్నారు నోరు పోయి ఈ అబ్బాయి ఎవరు పక్కిట్టి వాడు ఓ మీరు కాస్తలు వస్తారా అదలా ఆయనకి పెళ్లి కారు చెప్పారు నేను హాయిగా ఉన్నాను మరి చంటి అలా చెప్పాడోటి చంటి మా ఇక్కడికి ఎప్పుడు వచ్చాడు మీరు మా తాతగారితో మాటండి మీరు చెప్పింది ఆయన విని ఓకే అంటే మాకు ఓకే మీ అబ్బాయి మా మనవరాలి చాలా హింస పెడుతున్నాడట మా కంటి చెప్పాడు అదేం లేదండి పువ్వులా చూసుకుంటున్నాను చాలా సంతోషం ఇంతకీ నువ్వెవరు బాబు అల్లుడు అల్లుడు అల్లుడా అవును అలాగే ఉన్నాడు అలాగే ఉన్నాడా చెప్పింది వెళ్ళొస్తాను ఒక్క రోజు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు నేను వెంటనే వెళ్ళకపోతే మీ మావయ్య ప్యాకెట్ ఇల్లు కూడా తాకట్టు పెడతారు ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది వెళ్ళొస్తానమ్మా నేను బస్ దగ్గర డ్రాప్ చేసొస్తాను నేను దింపొస్తా లే బాబు అమ్మా వస్తాను ఎన్ని సార్లు చెబుతావయ్యా నాకు అర్థం అయింది మాట్లాడారా మీరు మాట్లాడింది ఈ అర్థం ఒక్కరేనా పాపం మోగవాడు సరే అవును అనకపోతే బాధపడతాడని నేను తలువును వస్తా నల్లుడు అలాగే అల్లుడు ఇక్కడ కాదు అక్కడ ఉన్నాడు తెలుసు అతను అల్లుడని అనకూడదు అతనికి ఇంకా పెళ్లి కాలేదని మన పద్మ తనకి అవుతుందని చెప్పాడట మాటల్ని బట్టి అర్థమైందది మీకు వినబడదు కనుక అందరిలోనూ అరిచి చెప్పాల్సి వచ్చింది ఇది నాకు తెలుసు ముందే చెప్పారు తను బాగానే చూసుకుంటున్నారుగా పేల్రండి నాన్న వెళ్ళండి